Karempudi KCPD shorts స్వాగతం. ఈరోజు వచ్చేసి మనం పానీపూరి మేకింగ్ వీడియో అయితే మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను అనమాట. మీరు కనుక మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోమాకండి. చూసే ప్రతి ఒక్కరైతే పక్కా లైక్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసి బఠానీలు అనమాట. బఠానీలు అయితే నేను పప్పు కుక్కర్లోకి ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాను అనమాట. మా అమ్మమ్మ అయితే ఉల్లిగడ్డలు అయితే తోలు తీస్తుంది. మా వదిన అయితే ఉల్లిగడ్డలు ఆల్రెడీ కటింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. నేనైతే కొత్తిమీర పుదీనా అయితే తెచ్చాను. ఇట్లలో కొంచెం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. కొన్ని ఆకులు అయితే కుళ్ళిపోయి ఉంటాయి. ఆ కుళ్ళిపోయిన ఆకుల్ని సపరేట్ చేసుకుని మనకి వచ్చిన ఒక కట్టలో సగం పార్ట్ అంటే ఒక 50% ఆకుని కొత్తిమీర కొంచెం పుదీనా తీసుకుంటాం అనమాట. మిక్సీ జార్లో అయితే వేసేసుకుని పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తాం. మనకు వాటర్లో ఘాటుతనం ఎక్కడి నుంచి వస్తుందంటే పచ్చిమిర్చి అనమాట. ఆ పచ్చిమిర్చి వచ్చేసి మనం మిక్సీతో పాటు మిక్సీ చేసుకుంటాం. మిక్సీ చేసుకోవటంలో దాని ఘాటుతనం అయితే వస్తుంది అనమాట. నేనైతే కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. నీళ్ళు మొత్తం నీటిలో క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఉసుకతో కూడి ఉంటుంది కాబట్టి క్లీన్ చేసుకుని తర్వాత పచ్చిమిర్చి అయితే వేసి మనం అయితే మిక్సీ అయితే పట్టుకోవటం అయితే జరుగుతుంది అనమాట. ఆల్రెడీ పప్పు అయితే పొయ్యి మీద అయితే వేయటం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ ఆల్రెడీ ఉడుకుతుంది. మనకి ఈ పప్పు కుక్కర్లో వచ్చేసి బెల్ట్ అయితే కొంచెం ప్రాబ్లం ఉంది, అందువల్ల వాటర్ అయితే కొంచెం లీక్ అవుతుందన్నమాట. మనం పుదీనా కొత్తిమీర పచ్చిమిర్చితో పాటు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ ఘన పదార్థాలు కాబట్టి కొంచెం ద్రవ పదార్థాలుగా తయారవడానికి వాటర్ అయితే ఇంక్లూడ్ చేసి మనం మిక్సీ అయితే యూజ్ చేయాలి. నేనైతే ఆల్రెడీ మిక్సీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అది యూజ్ చేసి జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే క్లియర్గా మెత్తగా స్మూత్గా వచ్చేటట్టు చేసుకోవాలి, ఎందుకంటే వాటర్లో మనకి ఎక్కువ కలవటానికి ఉపయోగపడుతుంది అనమాట. నేనైతే మిక్సీ వేయటం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి పేస్ట్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తాను. మిక్సీ చేసిన తర్వాత ఇలా వస్తుంది అనమాట ద్రవ పదార్థంగా. ఈ ద్రవ పదార్థాన్ని మనం వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ యాడ్ చేసుకునే ఫుల్ వీడియో కూడా మీకు అయితే ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ అక్కడి నుంచి మనం ప్లగ్ అయితే తీసేసాం. పప్పు కుక్కర్ కూడా మనం ఆల్రెడీ ఉడికొచ్చిందనమాట. మనం మంట కూడా ఆపేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం ఒక బిందె నీళ్లు తీసుకున్నాం. బిందె నీళ్ళు ఫస్ట్ చాట్ మసాలా, ఇక్కడ అసలు ఏమేమి వాడతాం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాట్ మసాలా, నెక్స్ట్ వచ్చేసి టేస్ట్ సాల్ట్ అంటారు, తర్వాత గరం మసాలా, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కొంచెం ధనియాల పౌడర్ అయితే యూజ్ చేస్తాం అనమాట. ఇది ఓన్గా మనం ధనియాలు తెచ్చుకుని ఏపుకుని మనం అయితే పౌడర్ చేస్తాం అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ సాల్ట్ అంటారు. ఇది మనకి కొన్ని స్టోర్లో మాత్రమే దొరుకుతుంది, అన్ని స్టోర్లో అయితే దొరకదనమాట. బ్లాక్ సాల్ట్ రెండు రకాలు ఉంటుంది, ఒకటి పౌడర్ రూపం, ఒకటి ఘన రూపం అనమాట. ఘన రూపం వచ్చేసి మనకి ఇలా రాయి మోడల్లో ఉంటుంది.
మనకు వచ్చేసి వాటర్లో అయితే ఫస్ట్ స్టార్టింగ్ ప్రాసెస్ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక వాటర్లో అయితే మనకి ఒక గంటతో ఒక బ్లాక్ సాల్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది బ్లాక్ సాల్ట్ అని ఎందుకంటారనంటే మ్యాక్సిమం ఈ వాటర్ వచ్చేసి నల్లగా వస్తుందన్నమాట, నల్ల రూపంలో. అందుకని మనకి దీన్ని బ్లాక్ సాల్ట్ అంటారు. ఈ సాల్ట్ అయితే యూజ్ చేస్తారు కంపల్సరీగా. ఈ బ్లాక్ సాల్ట్ యూజ్ చేసినట్లయితే మనకి పానీపూరి బండ్ల మీద వచ్చే వాటర్ అయితే సేమ్ టు సేమ్ అయితే వస్తుందన్నమాట. లేకపోతే మన ఇంట్లో తయారు చేసుకున్నా కానీ ఆ పానీపూరి టేస్ట్ అయితే, వాటర్ టేస్ట్ అయితే రాదనమాట. బ్లాక్ సాల్ట్ అయితే కంపల్సరీగా యూజ్ చేయాలి పానీపూరిలో. నెక్స్ట్ వచ్చేసి మనం ఇది వాటర్ ఈ బిందెలో అయితే పోసుకుంటాం అనమాట. కొంచెం పరిమాణంలో మీకు చూపించడానికి నేను విడిగా అయితే తీసుకున్నాను. దీంట్లో అయితే 2 చెంచాలు ధనియాల పౌడర్ అయితే వేస్తున్నా చూడండి. 2 చెంచాలు ధనియాల పౌడరు, 3 చెంచాలు వేసాను అనమాట. 3 చెంచాలు ధనియాల పౌడర్ అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి దాదాపుగా ఒక 15 నుంచి 18 లీటర్లు దాకా ఉంటుంది ఈ బిందె. దాన్ని బట్టి మీకు కూడా ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఆ పరిమాణం తెలుస్తుంది అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి గరం మసాలా. గరం మసాలా కూడా 3 చెంచాలు అయితే యూజ్ చేయాలి. నాకు పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నా చేత్తో నేను చేయడానికి కొంచెం కష్టంగా ఉందన్నమాట. 3 చెంచాలు అయితే గరం మసాలా వేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి గరం మసాలా తర్వాత మనం కొంచెం అంటే కొంచెమే టేస్ట్ సాల్ట్ అయితే యూజ్ చేయాలి. ఇది ఎక్కువ యూజ్ చేయకూడదు. చాలా ఫుడ్లో కొంచెం లైట్గా యూజ్ చేస్తారు, కొంతమంది అయితే హెవీగా యూజ్ చేస్తారు. ఫుడ్లలో మంచి టేస్ట్ రావడానికి ఈ టేస్ట్ సాల్ట్ అయితే యూజ్ చేస్తారనమాట. ఇది కూడా నేను ఒక చెంచా అయితే యూజ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి చాట్ మసాలా. ఇది స్వస్తిక్ వారి చాట్ మసాలా. ఇది మంచి కంపెనీ, ఇది స్వస్తిక్ అనేది. నేను ఇది సేమ్ ఒక 3 చెంచాలు అయితే యూజ్ చేస్తున్నాను చాట్ మసాలా కూడా. ఇది కూడా మనం 3 చెంచాలకు మించి ఎక్కువ యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఎక్కువ యూజ్ చేస్తే మనకి చాట్ మసాలా స్మెల్ అయితే మీకు ఈజీగా ఎక్కువ వస్తుంది అనమాట. మనం ఏదైనా ఒక బిందెకి మూడు మూడు కాడి చేసుకోవాలి. అంటే బయట చేసే వాళ్ళకి వేరు, ఇంట్లో వాళ్ళు చేసుకునే వాళ్ళకి వేరు ఉంటుంది కాబట్టి మీకైతే అందుకని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట. నేను ఈ బ్లాక్ వాటర్ కూడా నేను ఈ బిందెలో అయితే పోసేస్తున్నాను. ఈ బ్లాక్ వాటర్ విడిగా ఎందుకు కలిపారు అని అనుకుంటారు కదా, ఈ బ్లాక్ వాటర్ అయితే విడిగా కలపడానికి కారణం లాస్ట్లో అయితే కొంచెం ఉసుక వలె ఉంటుంది. ఇది బ్లాక్ రాతి ఉప్పు నుంచి కదా వచ్చేది, అది ఒక కొండలాగా ఉంటుంది అనమాట. అందువల్ల దీంట్లో కొంచెం లాస్ట్లో అయితే ఉసుక తగులుతుంది. అందుకని అది విడిగా పోసుకుని అలా లైట్గా పై పై వాటర్ వరకే దీంట్లో అయితే ఉంచుకుంటున్నాను అనమాట.
ఇప్పుడు అయితే ఈ వాటర్లోకి అయితే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చితో కలిపిన మిక్సీ చేసి ఉన్నాం కదా మనం ఆల్రెడీ, అదైతే మిక్సింగ్ అయితే చేసేద్దనమాట. ఆల్రెడీ తీసుకొచ్చా అనమాట. ఇది మీకు కొంచెం ఎక్కువ పరిమాణంలో కాకుండా తక్కువ పరిమాణంలో చేసుకోండి మీ ఇంట్లో యూజ్ చేసేటప్పుడు, ఎందుకంటే ఇది చాలా అంటే చాలా ఎక్కువ అయితే బిందెలు సరిపోతుంది అనమాట నేను చేసింది. మీరు కొంచెం తక్కువ చేసుకోండి, ఎందుకంటే ఇంట్లో చేసుకోవాలంటే అంతే. దీంట్లోకి ఆల్రెడీ మీకు చెప్పడం మర్చిపోయాను, చింతపండు గుజ్జు అయితే ఆల్రెడీ వేసాను, మీ అది చెప్పడం అయితే మర్చిపోయాను అనమాట. అది చింతపండు గుజ్జు కూడా వేసుకోండి తగినంత, లేదా నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయలు అయితే మీరు ఎక్కువ అమౌంట్ పెట్టి యూజ్ చేయాల్సి వస్తుంది. దాని బదులు చింతపండు గుజ్జు అయితే మనకు పులుపు అయితే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి పూరీలు అయితే రెడీమేడ్ పూరీలు, అవి ఆల్రెడీ నేను మార్కెట్లో తీసుకొచ్చాయి. అది ప్యాకెట్ వచ్చేసి 100 రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఆ ప్యాకెట్లు యూజ్ చేసి నేను పానీపూరి బండి అయితే స్టార్ట్ చేశాను. నా ఓన్గా అయితే ఇంకా నేను ఎప్పుడు ట్రై చేయలేదు, అది కూడా ట్రై చేసేటప్పుడు ఒక వీడియో అయితే చేసి మీకు కంపల్సరీగా పెడతాను అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోమాకండి. Thank you for watching guys. ఇప్పుడైతే మీకు ఆ రెడీమేడ్ పానీపూరి ఎలా ఉందో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ ప్యాకెట్ వచ్చేసి మనకి ఈ మోడల్లో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి 100 రూపీస్ అయితే మనకి మార్కెట్లో పడుతుంది. చూడండి ప్యాకెట్ ఎలా ఉంటుందో. ఈ ప్యాకెట్ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. నేనైతే ఈ ప్యాకెట్లు యూజ్ చేసి ఆయిల్లో కోటింగ్ చేసేసి పానీపూరి బండి మీద యూజ్ చేస్తాను అనమాట. ఓకే గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి.